SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండలంలోని జీళ్ళచెరువులో వీహెచ్పీఎస్ ఆధ్వర్యంలో పాలేరు నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశం ఘనంగా జరిగింది. ఈ సమావేశం స్థానిక ప్రజలు, సంఘ నాయకులు, వివిధ వర్గాల ప్రతినిధుల హాజరుతో ఉత్సాహభరితంగా సాగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ హాజరై ప్రత్యేక ప్రసంగం చేశారు. ఈ సందర్భంగా ఆయన సమాజంలో వెనుకబడిన వర్గాల హక్కుల సాధన కోసం నిరంతర పోరాటం కొనసాగించాల్సిన అవసరాన్ని పునరుద్ఘాటించారు. అన్యాయాలకు తలొగ్గకుండా హక్కుల కోసం ఐక్యంగా నిలబడితేనే శాసనసభ, పార్లమెంట్ స్థాయిలో సానుకూల మార్పులు సాధ్యమవుతాయని ఆయన ఉద్ఘాటించారు. మందకృష్ణ గతంలో ఎమ్మార్పీఎస్ ద్వారా చేపట్టిన ఉద్యమాలు, సాధించిన విజయాలను గుర్తు చేస్తూ భవిష్యత్తులో జరగబోయే ఆందోళన కార్యక్రమాలకు అందరూ చురుకుగా సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా స్థానిక వక్తలు, వీహెచ్పీఎస్ నాయకులు కూడా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ పాలేరు నియోజకవర్గంలో వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తామని తెలిపారు. సమావేశంలో పలువురు సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థి నేతలు పాల్గొన్నారు. గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన హాజరుదారులు మంద కృష్ణ ప్రసంగాన్ని శ్రద్ధగా విని ఆయన ఆలోచనలతో ఏకీభవించారు. కార్యక్రమం ముగింపులో సంఘ ప్రతినిధులు ముఖ్య అతిథికి సన్మానం చేశారు.
అమ్మా ముద్దు బిడ్డలు కన్నావమ్మా, అమ్మా మంద కృష్ణమనగావమ్మా. ఒకసారి వికలాంగుల పోరాట సమితి ఉద్యమ నేతకు గట్టిగా క్లాస్ కొట్టాలి. రెండు చేతులు గట్టిగా.
నవ్వుల సన్నిధి.
ప్రజలందరి కండగా తోడై ఉండగా వచ్చిన పండుగవి.
వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు, ఇతరులకు 4000 పెన్షన్ ఇస్తామని ఉన్నది. ఎప్పటి నుంచి ఇస్తామని రాష్ట్ర నాయకులు సీతారాములు, జిల్లా అధికార ప్రతినిధి నాగరాజు, రాష్ట్ర నాయకురాలు పుల్లమ్మ, జిల్లా గౌరవ సలహాదారు వేముల ఉపేందర్, జిల్లా ఉపాధ్యక్షులు ఉపేందర్, జిల్లా మహిళా అధ్యక్షురాలు భారతి, విద్యార్థి విభాగం అధ్యక్షులు చెరుకుపల్లి శ్రీను, జిల్లా కార్యదర్శి ఇరుగు ఉపేందర్, నంద్యాల వెంకట్, ఖమ్మం టౌన్ అధ్యక్షురాలు ఇరుగు భూలక్ష్మి, కూసుమంచి మండల కార్యదర్శి నాయక్, సర్వర్ నాయక్, విహెచ్ఎస్ మహిళా అధ్యక్షురాలు రేణుక, కోశాధికారి వీరభద్రం, మల్లయ్య, విహెచ్ఎస్ మండల నాయకులు, రామారావు, సుధాకర్, అదే సమయంలో వినోద్.
నీకున్నదిలే మమకారం, నిన్ను కన్నా తల్లి దళిత బిడ్డ బాధ్యత పెంచిన తీరం.